హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Social మీడియాలో పిచ్చి పీక్ స్టేజ్కి వెళ్ళింది. కులం కంపులో కొట్టుకుపోతున్నారు. సినిమా సెలబ్రిటీలు రాజకీయ నాయకులపైన వ్యక్తిగత ద్వేషం పెంచుకొని వాళ్ళ గురించి అసభ్యకరమైన పోస్టులు సోషల్ మీడియాలో కొంతమంది పెడుతున్నారు. ఇలాంటి చీడ పురుగులను, చెదను ఏరివేసే కార్యక్రమం megastar chiranjeevi గారు ప్రస్తుతం స్టార్ట్ చేశారు. మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఈ మధ్యకాలంలో ఆయన ఇమేజెస్ కానీ, ఆయన వాయిస్ కానీ, ఆయన వీడియోలను వాడుకొని అదేవిధంగా డీప్ ఫేక్ వీడియోలతో ఆయన గురించి అశ్లీలమైనటువంటి వీడియోలను తయారు చేసి వివిధ వెబ్సైట్లో పెట్టి అమ్ముకునే వాళ్ళు కొంతమంది అయితే, సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెట్టి అదేవిధంగా ఆయనకు సంబంధం లేని విషయాల గురించి యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ట్విట్టర్లో కానీ కొంతమంది ఏది పడితే అది వాగుడు మొదలుపెట్టారు. అలాంటి వాళ్ళను ఉద్దేశించే Chiranjeevi గారు ఈ మధ్యన కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఆయనకు అనుకూలంగా తీర్పు కూడా రావడం జరిగింది. అయితే కొంతమంది పిచ్చి పీక్ స్టేజ్కి వెళ్ళిందని చెప్పాను కదా, అలాంటి వ్యక్తే ఈడెవడో దయా చౌదరి. ఎంత దారుణమైన పోస్టులు అంటే, ముఖ్యంగా మెగా ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తులను ఉద్దేశించి ఈ దయా చౌదరి అనే వ్యక్తి తారకంటే ప్రాణం, fan of I'm row 45 junior NTR Twitter అని చెప్పేసి, నో పాలిటిక్స్, డిఎంలో డబ్బులు అడగొద్దు ప్లీజ్ అంటూ పెట్టుకున్నాడు. అట్లాంటాలా ఉంటాడని చెప్పేసి లొకేషన్ షేర్ చేశాడు. అంటే యుఎస్లో ఉంటున్నాడు. ఇక ఇతని పోస్టులు నిజంగా ఎంత దారుణంగా ఉంటున్నాయంటే అసలు చిరాకు వస్తుంది. ఇంకొక రకంగా చెప్పాలంటే చాలా బాధిస్తుంది కూడా, ఇంత దారుణంగా తయారయ్యారని. ఒక్కసారి ఇతని పోస్ట్ చూపిస్తాను చూడండి. ఇంగో ఇది డిజాస్టర్ ఓజీ అంటూ ఓజీ గురించి ఒక పోస్ట్ పెట్టాడు. చూడు, ఒక కుక్క మధ్యలో ఉంటే దాని చుట్టూ వీళ్ళు ఎగురుతున్నారు. ఈ పోస్ట్ పెట్టి వాడు శునకానందం పొందుతున్నాడు. అంటే OG cinema super hit blockbuster అయినా కూడా ఈ దుర్మార్గుడికి కనబడలేదు. పైగా ఇలాంటి దారుణమైన పోస్టులు పెట్టి శునకానందం పొందుతున్నారు. దాని చుట్టూన్న వాళ్ళందరూ మధ్యలో శునకం, ఇదంతా ఆ వరెస్ట్ బ్యాచ్ అనమాట, అర్థం చేసుకోండి. అలా ఈ వరెస్ట్ బ్యాచ్ అంతా శునకంతో ఆనందం పొందుతున్నారు. దీన్నే శునకానందం అంటారంటే మనం ఏమో అనుకున్నాం, కానీ ఇలా శునకాన్ని మధ్యలో పెట్టుకొని ఆనందం పొందే వెదవల్లి శునకానందం అనుకుంటే ఇంకేమంటాం. కానీ సరే, ఇది ఒక పోస్ట్. ఇంకోటి చూడు, ఇక మరో పోస్టు ఎంత నీచంగా పెట్టాడో చూడండి. ఎరా ముసలి ఎల్కొడక నువ్వు ఇంకా పోలేదా అని చెప్పేసి Chiranjeevi గారిని ఉద్దేశించి పెట్టాడు. వాడికి అసలు నోరెట్లా వచ్చింది? ఎంత దుర్మార్గం, ఇంత దారుణమైన పోస్టా? మనిషి అన్నవాడు ఇంత నీచంగా పెట్టాల్సిన అవసరం ఉంటుందా? సరే, మరో పోస్ట్ చూపిస్తా.
ఇలా ఒకటి కాదు, రెండు కాదు, వందల పోస్టులు ఉన్నాయి. నిజంగా అవి చూస్తేనే మనకు చిరాకు వస్తుంది. మెగా అభిమానులకైతే మంట పుట్టుకొస్తుంది. అంత దారుణంగా ఉన్నాయి ఈ దయా చౌదరి అనేవాడు పెట్టే పోస్టులు. ముఖ్యంగా వీడికి కులగజ్జి బాగా ఎక్కువ ఉన్నట్లుగా కనబడుతుంది. అందుకే వీడు పవన్ కళ్యాణ్ గారిని, Chiranjeevi గారిని, రామ్ చరణ్ని, అదేవిధంగా ప్రభాస్ని వీళ్ళందరినీ టార్గెట్ చేసుకొని వీడి అకౌంట్లో పోస్టులు పెట్టాడు. చీప్గా, చిల్లరగా. ముఖ్యంగా ఇంకా చెప్పాలంటే కొన్ని నాకు చూపించడానికి కూడా ఇబ్బంది కలుగుతుంది. ఎందుకంటే ఇలాంటి వాడు నీచుడేవుడో పెట్టాడని చెప్పేసి మళ్ళీ మనం మీ ముందుకు తీసుకురావడం నాకు అంత భావ్యంగా అనిపించట్లేదు, అందుకే నేను చెప్పట్లేదు. అయితే ఈ దయా చౌదరి అనే వాడి మీద రీసెంట్గా Chiranjeevi గారు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. వీడు నా గురించి చాలా నీచమైన, అసభ్యకరమైన పోస్టులు, అదేవిధంగా పచ్చి బూతులు తిడుతూ పోస్టులు పెడుతున్నాడు అని చెప్పి Chiranjeevi గారు పోలీసులకు కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే వీడికి సంబంధించినటువంటి అకౌంట్ డీటెయిల్స్ కానీ వాటికి సంబంధించి పూర్తి వివరాలను అయితే సేకరించారు. వీడు అట్లాంటాలో ఉంటున్నాడంట. మరి ఇలాంటివన్నీ ఎప్పుడు మరి అరెస్ట్ చేస్తారు ఏంటనేది మనకు తెలియదు. కానీ వీటిని చూసిన తర్వాత నాకైతే చాలా చాలా బాధేసింది. నాకు ఒకటి అనిపించింది ఏంటంటే, ఇప్పుడు మొన్న ఒక బస్సు ప్రమాదం జరిగింది. ఆ బస్సు ప్రమాదంలో దాదాపు 21 మంది చనిపోయారు. అందులో చిన్నపిల్లలు కూడా ఉన్నారు. అందులో చనిపోయిన వాళ్ళది ఎవరిది ఏ కులమో తెలియదు, ఏ మతమో తెలియదు. అంటే మనం పుట్టేటప్పుడు పలానా కులంలో పుట్టాలని మనం రాలేదు, చచ్చేటప్పుడు ఎలా పోతామో కూడా మనకు తెలియదు. ఆ బస్సులో ఉన్న వాళ్ళు అనుకున్నారా మేము ఇలా చనిపోతామని చెప్పి? అప్పుడు ఎంత బాధ ఉంటుంది ఆ మంటల్లో వాళ్ళు కాలుతున్నప్పుడు. అప్పుడు ఏ కులం ఏ మతం అనేది మనకి ఏం గుర్తుకు రాదు. దయచేసి అర్థం చేసుకోండి, కులం మతం అని కొట్టుగా చచ్చే కంటే ఒక వ్యక్తిని టార్గెట్ చేసుకుని, మన కులం వాడు కాదు అని చెప్పేసి ఒక వ్యక్తిని టార్గెట్ చేసుకుని విచ్చలవిడిగా నీచంగా పోస్టులు పెట్టడం ఎంతవరకు కరెక్ట్? అందుకే Chiranjeevi గారు అతని మీద కంప్లైంట్ రైజ్ చేశారు. మరి వాడిని ఎప్పుడు పట్టుకొస్తారో తెలియదు, కానీ మాత్రం ఇలాంటి ఊర కుక్కల్ని, చిల్లర వెధవల్ని, సన్నాసును, కులగజ్జి వెధవలను పట్టుకొచ్చి ఈడ్చుకొచ్చి చట్టం ముందు నిలబెట్టాలి. మరి అది జరిగితే వీడిని చూసి ఇంకొంతమంది ఇలాంటి వాళ్ళు, ఎస్పెషల్లీ సోషల్ మీడియాలో నీచమైన పోస్టులు పెట్టే వాళ్ళకు బుద్ధి వస్తుంది. అందుకే Chiranjeevi గారు ఒక మహాసంకల్పంతో ఇవాళ చాలామంది రాజకీయ నాయకులు, సినిమా సెలబ్రిటీలు చాలామంది ఎదుర్కొంటున్న సమస్య సోషల్ మీడియాలో విచ్చలవిడిగా ఇష్టం వచ్చినట్లు పోస్టులు పెడుతూ, ముఖ్యంగా ట్విట్టర్లో, ఫేస్బుక్లో అయితే దారుణమైన పోస్టులు పెడుతూ చులకన చేసి చాలా నీచమైన పోస్టులు పెట్టే వాళ్ళ భరతం పట్టాలని Chiranjeevi గారు ఒక మహాసంకల్పంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. అందుకే ఆయన ఓ యుద్ధమే చేస్తున్నాడు. ఆ యుద్ధానికి మద్దతుగా నాలాంటి వాళ్ళు కూడా ముందుకు నడవాల్సిన అవసరం ఉంది. అందుకే ఇలాంటి వెధవల పని పట్టేలాగా ఈ దయా చౌదరి లాంటి విధవల పని పట్టేలాగా మనందరం ఒక్కటవ్వాల్సిన అవసరం ఉంది. Chiranjeevi గారికి మద్దతుగా నిలబడాల్సిన అవసరం ఉంది.